శుభకార్యానికి వచ్చారా చావిటికొచ్చారా బావా తప్పు వాళ్ళది కాదు నీది కూతురికి ఎంగేజ్మెంట్ చెప్పావు గాని ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు ఎలాంటి సంబంధాలు తెచ్చాను ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను నువ్వు అన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు పోనీ ఎంతకంటే గొప్ప సంబంధం తెచ్చావా ఒక పేపర్ బాయ్ ని ఇంటర్ తెచ్చుకోబోతున్నావు

బంగారాన్ని ఎనపెట్టులో పెట్టినా బంగారం బంగారమే ఎనపెట్టి ఎనపెట్టే చాలా గట్టిగా ఉంది కదా అని ఎనపగలుసు మెళ్ళ వేసుకుంటామా కుక్క మెళ్ళ వేస్తాం కాదు మేము మెళ్ళనే వేసుకుంటామని చెప్తున్నారు చూస్తూ ఊరుకోమంటారా మావయ్య మావయ్య కాబట్టే మాట్లాడుతున్నా ఇది గద్వాల్ రెడ్డి గారి పెళ్ళి పెళ్లి ఆలోచించమని చెప్తున్నా ఆలోచించే నిర్ణయం తీసుకున్నా మావయ్య మీకు ఇష్టం ఉంటే పెళ్ళికి రండి లేదంటే మానేయండి చాలా నమస్కారం బాబు నీవేందుకురా ఏడుస్తావు చూడదారు చూడదరు ఒక్క జీవితం అది మనకి నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఏంటి ఇంకా డల్గా ఉన్నాం సరే రవికి ఫోన్ చేయి అందరం కలిసి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని బాహుబలి సినిమాకి వెళ్దాం యూఎస్ లో మిస్ అయ్యాం హ్యాపీ కదా బాబు బేబీని కూడా దొరకపోదాం బేబీయా కిల్కిల్ భాష నేర్చుకుంటది

కేసు నేనే నేను తీసుకొని ఉరికి వచ్చేస్తే మీరు పోండి ఎంకి కోసము కంకి హౌ మచ్ కంకి ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా సినిమా మంచి హిట్ అయింది కదా

క్సిడెంట్ ఎంత బాగుండే ఇంకా అది బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా బేబీని బేబీ అని ఫిలిస్టట్ చేసింది ఎవరు రాడు నేనే రా అయితే అయితే ఏంటి ఏం పిక్తావు

పెళ్ళికొచ్చి పెళ్లి నేను ముందే చెప్తున్నా ధరణి పెళ్లి చీర మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టుకుంటానరాంది నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే వదిలేనా మరిత్రం గజ రిసెప్షన్ కొన్నాళ్ళే అయ్యో ఈ టైం లో ఏంటండి పద్దట్ నుంచి పెళ్లి షాపింగ్ చేస్తూ వచ్చేసరికి ఈ టైం ఏందండి ఆ యాక్చువల్లీ మార్నింగ్ డాడీ తిచ్చ రమన్నరు ఈ హిందుబొబివి మా పద్ధతి ప్రకారం మగ పెళ్లి వారి బట్టలకు ఆడ పెళ్లి వారు ఇస్తారండి ఏంటి బాబు ఇది మాకు డబ్బులు ఎందుకు అయినా ఊనంతలే మేము కొనుకుంటాం లేండి పర్లేదండి ఉంచండి ఇంత బరువు మా మీద రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా ఏ తర్వాత ముందు కూతురులాగా చూసుకుంటాన మాట్లాడుతూ అంకు ఈ టైంలో చాయ్ ఆంటీ ఉంటే అన్నమే పెట్టండి ఆంటీ ఈ షాపింగ్ లోపడి పొద్దు నుంచి అసలు ఏ ఇంత లేదు చాలా ఆకలిస్తుంది రెండు నిమిషాలు తయారు చేస్తాను ఆంటీ ఉన్నదే పెట్టండి ఆంటీ రేపు పెళ్ళాయక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్లలో వంట పని చేస్తుంది రోజు నాలుగు రకాల కూరలు ఉంటాయనుకున్నావా ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ వేసుకుంటారులే అటు చూస్తున్నావు కొట్టుకారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమని తిను ముద్దా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు అలవాటు చేసుకోవాలి రేపు మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది దానికి తప్పదురా తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంటి అలా చూస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయట పడుకుంటారు ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారు వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్ పుట్టిందిరా తన పిల్లలు ఆ గాంధీలో పుడతారు మన పిల్లలు ఆ క్రిడ్కి వెళ్తారు దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏర్కుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా షూలు షూళ్ళేసుకుని వస్తాం బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు గతోల్ రెడ్డి వారి ఆఫ్ పత్రిక ఇప్పుడు ఇంకా మీ చెల్లో రవి మన మధ్య శబ్దం ఎందుకో నీకు అర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు పిల్లాడు అడిగాడు కాగితాలు ఏర్కునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వాల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి పోయినప్పటి తాగితే ఇప్పుడు వాళ్ళకి ము అమ్మాయి పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళ ఏం చేయలేదురా రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అని మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలైతే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని ందో ఏం లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది ఉమాయి కాస్కోండ్రోగ్ అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి నేను ధరణి ఫ్రెండ్ని లోపలికి రండి ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అట రాబేట కూర్చో మంచి నీళ్ళు తీసుకొస్తాను ఆంటీ వాటర్ వద్దాండి ఒకసారి ధరని పిలుస్తారా ధరణి లేదమ్మా ఏమైనాది వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పని చేశారు అది మాకు పేకుంట్ శిక్ష వేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది వచ్చి బాధ బాధపెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగం అయిపోయింది ధరణి ఎక్కడుందండి ముంబై నుంచి వచ్చాను మీరు ఇక్కడ ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకెక్కడ <Gã> దొరికింది <filho>